నమస్తే అండి, నా పేరు బాలి షణ్ముఖ నాయుడు. ఇక్కడ కంపెనీలో నేను షణ్ముఖ నాయుడు అనే కంటే బాలిగా బాగా పరిచయం ఎక్కువ. తర్వాత నాకు మెరాకిల్తో ఉన్న సంబంధం రెండు వేల తొమ్మిది నుంచి అండి. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నాకు మెరాకిల్తో సంబంధం. రెండు వేల తొమ్మిదిలో కాలేజ్ మొదలైనప్పుడు స్టార్టింగ్ బ్యాచ్ మాదేనమాట. మేమే కాలేజ్లో ఎంబీఏ ఫస్ట్ బ్యాచ్. తర్వాత అక్కడ ఎంబీఏ చేస్తున్నప్పుడే మేడం గారు మాకు పరిచయం అవ్వడం, మాకు మధ్య మధ్యలో సెషన్స్ కొంచెం తీసుకోవడం, మోటివేషన్ క్లాసెస్ తీసుకోవడం ఈ విధంగా జరిగింది. తర్వాత మేము కాలేజీలో చదువుతున్నప్పుడే సైమల్టేనియస్గా మాకు కంపెనీలో పార్ట్ టైం సపోర్ట్ అనే అవకాశాలు ఇవ్వడం, ఆ విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేసేవారు. నెక్స్ట్ మేము నా నా పరంగా చూసుకుంటే నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అండి కంప్లీట్గా. అయినా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయినా కూడా ఆవిడ అంటే స్టార్టింగ్లో కొంచెం ఇంగ్లీష్ మాట్లాడడానికి తడబడినా, లేదనుకుంటే స్టేజ్ ఫియర్ ఉన్నా, వీటన్నిటిని పర్సనల్గా మాట్లాడి మమ్మల్ని మోటివేట్ చేసి, లేదు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా మీరు మీరు బాగా ఇంప్రూవ్ అవ్వచ్చు, మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి అని చెప్పి మమ్మల్ని మోటివేట్ చేసి, తర్వాత మాకు ఈ కంపెనీలోని సైమిల్టేనియస్గా పార్ట్ టైం సపోర్ట్ ఇస్తూ మా ఎంబీఏ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ టైమ్గా మేము రెండు వేల పదకొండు నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నామండి. అయితే ఈ థర్టీన్ ఇయర్స్లో మేము గమనించింది ఏంటంటే మేడం గారి విజన్ కానీ, మేడం గారి పట్టుదల కానీ, అట్ the same time మా ప్రసాద్ సార్ గారి అతని ఆలోచనలు కానీ, అతని ముందు చూపు కానీ చాలా మనకి అందనివి. నిజంగా ఆ విధంగా వాళ్ళ పట్టుదలని మనం ఎప్రిషియేట్ చేయాలి నిజంగాను. ఎక్కడో అంటే చిన్న స్టార్టింగ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చిన్న అపార్ట్మెంట్లో స్టార్ట్ చేసిన కంపెనీ ఈరోజు ఇక్కడ భోగాపురంలో ఇంత పెద్ద బ్రాంచ్ పెట్టుకుని, ఆ తర్వాత వైజాగ్లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి మనకి. ఈ విధంగా ఇంత డెవలప్ అయ్యి ఇన్ని కోట్ల టర్న్ ఓవర్ని మనం చూస్తున్నామంటే ఇదంతా కూడా వాళ్ళ కృషి, పట్టుదల వీటి తాలూకా ఫలితమేనండి. So at the same time వీళ్ళు మెయిన్లీ వీళ్ళు కావాలనుకుంటే మిగతా కంపెనీస్ లాగా ఎక్కడో వైజాగ్లో, నెక్స్ట్ బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి మెట్రోపాలిటిక్ సిటీస్లో పెట్టి ఉండొచ్చు. కాకపోతే వీళ్ళు ఏంటంటే మెయిన్ రూరల్ పీపుల్ని డెవలప్ చేయాలి. రూరల్ పీపుల్ని మనం అలా వదిలేయకూడదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మా ఫాదర్ అయితే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, బట్ మా ఫోర్ ఫాదర్స్ వచ్చేటప్పటికి ఫార్మర్స్ అనమాట. మేము ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చినా కూడాను వీళ్ళు అక్కడితో ఆగిపోకూడదు, వీళ్ళని కొంచెం డెవలప్ చేయాలి, వీళ్ళకి ఒక ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడ కాలేజ్ స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఇంజనీరింగ్ పరంగా మనం ఎక్కువ దూరం వెళ్ళవసరం లేదు, ఈ లోకల్ పీపుల్ ఎవరు కూడాను. తర్వాత ఎంబీఏ ఉంది, ఎంటెక్ ఉంది, వీటన్నిటి పరంగా మనం ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగం చేసుకుంటూ ఇంటి దగ్గరలో ఉంటూ ఎక్కడో మనం దూరంగా వెళ్ళిపోయి హైదరాబాద్, బెంగళూరు, ఇంకా చెన్నై ఇలాంటి లొకేషన్స్కి వెళ్ళిపోయి పేరెంట్స్కి దూరంగా ఉండి అక్కడి నుంచి రావడానికి వీళ్ళకి మన పేరెంట్స్కి ఏదైనా ఎమర్జెన్సీలో సహాయం చేయడానికి రావడానికి వీటన్నిటికి ఇబ్బంది పడే కంటే వీళ్ళ వీళ్ళు స్థాపించిన ఈ భోగాపురం బ్రాంచ్ వల్ల మాకేంటంటే మాది విజయనగరం రావడం వల్ల మేము ఏదైనా అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి కానీ, పేరెంట్స్ దగ్గరలో ఉండడానికి కానీ, నెక్స్ట్ మా ఫ్యామిలీతో స్టే చేయడానికి మేడం ఇక్కడ క్వార్టర్స్ ప్రొవైడ్ చేయడం, అది కూడా ఏంటంటే మనకి ఒక హైటెక్ సిటీలా ఉండే టైప్లో అపార్ట్మెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, అన్ని విధాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, నెక్స్ట్ క్యాంటీన్లో మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ విధంగా దేనికి లోటు లేకుండా మేడం అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఈ విధంగా మేమే కాదు, ఇప్పుడు నా నేను మళ్ళీ మా విజయనగరం నుంచి కానీ లేదంటే మా సొంతూరు అక్కివరం నుంచి నేను కొంతమందికి మోటివేట్ చేసి ఇలాగా ఇక్కడ బాగుంటుంది, ఈ కాలేజీలోని ఫ్యూచర్ బాగుంటుంది, ఈ కంపెనీలో జాయిన్ అయితే ఫ్యూచర్ బాగుంటుంది, ఎంతోమంది ఎంతోమంది పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ కూడాను మొదటి పునాది వేయించుకున్నది ఈ మెరాకిల్లోనే. ఈ మెరాకిల్లో పునాది వేసుకున్నారంటే వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్లో స్ట్రాంగ్ పీపుల్ అనమాట. ఇంకా ఎంతోమంది కన్సల్టెంట్స్ ఇప్పుడు బయట నుంచి మేము తీసుకొస్తున్నా కూడా మన కంపెనీలో కొంచెం తడబడుతున్నా వర్క్ చేయడానికి మన కంపెనీ నుంచి బయటకు వెళ్ళిన మాట మాత్రం చాలా పెద్ద పెద్ద స్థాయిలో సెటిల్ అయిన వాళ్ళే. దీని అంతటి కారణం ఏంటంటే వీళ్ళ ఫౌండేషన్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది మెరాకిల్. దాని దాంతోపాటు మా ప్రసాద్ సార్ కానీ మాది మేడం కానీ వాళ్ళు ఏంటంటే ఒక సీఈఓ లేదనుకుంటే వైస్ ప్రెసిడెంట్ లెవెల్లో ఎప్పుడు మాతో బిహేవ్ చేయరు. ఏంటంటే తోటి ఎంప్లాయీస్ లాగానే మాతో మాట్లాడి మమ్మల్ని మోటివేట్ చేసి ముందుకు నడిపించి, సో మా అభివృద్ధికి మాతో పాటు మా కుటుంబ అభివృద్ధికి ఆ విధంగానే మేము కూడా ఒక ఇంకొక నలుగురికి సహాయం చేయగలిగే స్థాయికి మేము ఎదిగేటట్లుగా చేసిన మేడం గారికి, సా ప్రసాద్ సార్ గారికి వీళ్ళకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా ఇటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించి, ఇలాంటి కాలేజీ మాకు స్థాపించి మాకు విద్యాబుద్ధులు నేర్పించి, నెక్స్ట్ మాలాంటి ఈ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంత గొప్ప స్థాయిలో నిలబెట్టి చేసినందుకు మాధవి లోకం గారికి అలాగే ప్రసాద్ లోకం గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. వాళ్ళకి మా హృదయపూర్వక కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా పేరు రామలక్ష్మి. నేను విజయనగరం నుండి వచ్చాను. ఎంఎస్సి కంప్యూటర్స్ కంప్లీట్ చేశాను. నేను జాబ్ కోసం వన్ ఇయర్ నుండి చాలా వెయిట్ చేస్తూ లాంగ్ డిస్టెన్స్ నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి జాబ్స్ వచ్చిన, సో ఫ్యామిలీతో ఉండాలనే కారణంగా వన్ ఇయర్ నుండి వచ్చిన ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉన్నాను. కాకపోతే నాకు అనుకోకుండా మిరాకిల్ నుంచి నాకు ఆపర్చునిటీ వచ్చింది. సో ఫ్యామిలీతో పాటు ఉంటూ జాబ్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇక్కడ మిరాకిల్లో టూ ఇయర్స్ నుండి జాబ్ చేస్తున్నాను. అలాగే కాకుండా మాది విజయనగరం. సో నేను ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేయడానికి బస్ ఫెసిలిటీ కూడా ఈ కంపెనీ వాళ్ళు మాకు ఇస్తున్నారు. నెక్స్ట్ ఒక గర్ల్స్కి మిరాకిల్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటారు. ఏం చెప్పినా సరే ఎర్లీగా దాని మీద తీసుకుంటారు రియాక్షన్ అనేది. సో మిరాకిల్తో ఉండడం ఈ టూ ఇయర్స్లో నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి దానికి సపోర్టివ్గా ఉంటారు. మా మాధవి మేడం గారు, అలాగే ప్రసాద్ సార్ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. ఏవైనా కొత్త కొత్తవి మేము చెప్పినా సరే దానికి యాక్సెప్ట్ చేసి మాకు ఇంకా సపోర్ట్ చేస్తారు న్యూ థింగ్స్ కోసం. సో అంతేకాకుండా నేను ఈ ఇయర్ ఈ టూ ఇయర్స్ నుంచి చూసేది ఏంటంటే, సో చా ఈ చుట్టుపక్కల అనే కాదు, విజయనగరం జిల్లా ఇలాగా విజయనగరం జిల్లా నెక్స్ట్ ఈ నాలుగు మండలాలు ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఈ చుట్టుపక్కల గ్రామాలు డిగ్రీ అలా చదువుకొని చాలా ఇయర్స్ నుండి జాబ్స్ లేక ఉన్నారు. సో నేనే ఒక ఎంఎస్సి చదువుకొని వన్ ఇయర్ ఖాళీగా ఉండి ఉన్నానంటే, డిగ్రీ చదువుకొని చాలామంది ఏవో పనులకి, మట్టి పనులకి అలాంటివి వెళ్తున్నారు. సో ఇక్కడ ఒక కంపెనీ, ఒక IT company ఉండడం వల్ల ఈ చుట్టుపక్కల వాళ్ళు దాదాపుగా ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ మెంబర్స్ని ఫ్రెషర్స్ని తీసుకొని వాళ్ళకి జాబ్స్ ఇచ్చి, వాళ్ళకి బస్ ఫెసిలిటీసు నెక్స్ట్ మొత్తం అంతా చూసుకొని వాళ్ళకి జాబ్స్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీతో ఉంటూ ఇదే గ్రామంలో ఒక IT అనేది ఒక IT కంపెనీలో జాబ్ చేసుకుని వాళ్ళ ఫ్యామిలీతో ఉంటున్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో నాకు కూడా ఈ ఫ్యామిలీలో ఒక మిరకిల్ ఫ్యామిలీలో నేను ఒక ఎంప్లాయీగా ఉండడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thanks to Madhavi madam గారు అండ్ ప్రసాద్ సార్.